జరిపించినారు. ఇటువంటి మనము ముందు మనము ఆదివాసి అంటే అప్పుడు మరి కష్ట అప్పుడు ఎలా ఉండేవారంటే మరి ఐక్యరాజ్య సమితి మరి నవాబు ఆ కాలంలో ఆదివాసులంటే అట్టడుగుల్లో మరి ఉన్నవారు. వీరికి ఆదివాసులని మనము గుర్తించి మరి ఆగస్టు 9వ తారీఖే వారికి మరి దినోత్సవముగా మరి మనం ప్రకటించారు. ఇటువంటిది మన ఆదివాసులంటే అట్టడుగులో ఉండి మనం నివసించేవారం. మనం అప్పుడు మంచి తిండి అన్నట్టు లేదు, మంచి బట్ట కప్పుకున్నట్టు లేదు. మరి గొడుగులంటే మరి ఆ అడ్డాకుడి గిడుగులు మరి కప్పుకొని పనిచేసి నివసించేవారు పెద్దలు. అటువంటి మరి అప్పుడు మనం గుర్తు చేసుకోగలిగి పరాసారు ఈ వేదిక మంచి వేదిక తెచ్చినారు మనకి. ఆదివాసీ మన దినోత్సవం చేసుకోగలిగి ఎంతో మనకి తోడు ఉన్నదని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనకి ఆనందంతో ఉత్సవంతో మరి ఈ సంవత్సరము మరి తక్కువగానే ఇంకా వచ్చే సంవత్సరానికి ఇంకా ఎక్కువ మరి జనముతో మనం ఆదివాసీ దినోత్సవము మనం జరిపించుకోగలిగి మరి అందరం కూడా కలిసిగా మనం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజులు మరి చాలా మరి అట్టడుగుల్లో ఉండేవాడు. మరి వెదురు గుడిసెలు మరి నివసించేవాడు. ఎటువంటి ఇల్లు లేవండి, పూరు గుడిసెలు. మరి ఎటువంటి మా దబ్బగడ్డి గుడిసెలు మరి గుడిపట్టులు వేసుకొని నివసించేవారు ఆ కాలంలో. మరి అటువంటి బతుకులు బతికి మనం ఈ రోజు మరి ఈ స్థితిగా వస్తామంటే మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఆ రోజులు మరి చెప్పాలంటే చాలా పేదరికం. ఆది మానవులంటే బట్టలు మరి కట్టుకునేవాడు కాదండి, పేద స్థితి. మరి ఇటువంటి మరి చూసి అప్పుడు మరి అప్పుడు మన ఐక్యరాజ్య సమితి మనం గుర్తించి వీరు ఆదివాసులని మనకి గుర్తించడం జరిగిందండి. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మనము మన ఆదివాసులాగానే మన అట్టడుగుల్లోనే ఉన్నామండి. ఇటువంటిది ప్రతి సంవత్సరము 9వ తారీఖుకి మనం గుర్తు చేసుకోవడానికి ఇటువంటి అవకాశము పరాసారు ఇచ్చిన టీచర్ మరి చైతన్య సేవ సంస్థ ద్వారాగా మనం గుర్తు చేసుకోవడానికి మనం చేసుకోవాలి. మరి ఇటువంటి మరి ఆదివాసీ మరి చైతన్య సేవ సంస్థ తెచ్చిన పరాసారుకు మరి రెండు చేతులు ఎత్తి జోడిస్తున్నాను. అవకాశం ఇచ్చిన సభ పట్టు వారు కూడా ధన్యవాదాలు.
Thank you sir. మరి చక్కటి సందేశం, మరి తెలిసినటువంటి విషయం, ఏ విధంగా బ్రతికేవారం, ఏ విధంగా ఉండేవారం అనేది, ఎటువంటి తిండి తినేటువంటి వారము మరి ఒకసారి మరలా ఆదివాసులైనటువంటి మనం తినినటువంటి బ్రతికినటువంటి బ్రతుకును జ్ఞాపకం చేస్తున్నటువంటి మరి సెక్రటరీ అయినటువంటి బాలు సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఓకే, మంచిది. మరి చాలా మంది మాట్లాడాలని ఉంది కానీ సమయం మనకు మరి ఎందుకంటే అక్కడ కూడా ఉద్యోగ సంఘం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి మనం వెళ్ళాలి కాబట్టి దానికి ముందు ఒకసారి మనం గమనించాలి. ఈరోజు మనమందరం ఈ రీతిగా కూర్చొని ఈ ఒక చక్కటి వేదికలో ఇలాంటి ఆదివాసుల గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే మనందరికీ కల్పించినటువంటి మరి పడవి సార్ గారికి మనం అందరం కూడా మరి ధన్యవాదాలు తెలపాలి. మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ఆదివాసీ ట్రస్టుల నుండి ఎటువంటి విధి విధానాలు ఉన్నాయి, ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, అవన్నీ కూడా అందరికీ తెలుసు. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాం. అయితే అలాంటి మనసు కలిగినటువంటి వ్యక్తి అయితే నేను పుట్టినది ఇంచుమించు నాది 50 సంవత్సరాలు అవుతుంది. అయితే అయినప్పటికీ ఇప్పటి వరకు నాకు తెలిసినటువంటి ఆ వయసు కాలంలో నేను చూసింది పడవి సార్ గారిని నేను మాత్రం చూడడం జరిగింది ఇంతవరకు. నిజానికి అటువంటి మంచి మనసు కలిగినటువంటి మరి సార్ గారు మన ఆదివాసీ బిడ్డలకు కలిగి ఉండడం నిజానికి మనం అందరం కూడా గౌరవించాలి. ఆ గౌరవం మనము ముందుకు తీసుకుని వెళ్ళాలి. అటువంటి మరి సందర్భం ఈ రోజు మనము చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా మొట్టమొదటిగా ఇందాక సార్ గారు చెప్పినట్టుగా మొట్టమొదటిగా ఆదివాసులంగా ఈ యొక్క సమావేశంలో మరి కూర్చొని ఈ ఆదివాసులకు బ్రతికినటువంటి బ్రతుకు ఏంటో తెలుసుకోవడం జరిగింది. అయితే ఈ సమయంలో మరి ఇక్కడ సీనియర్ లీడర్లు అయినటువంటి మరి సార్ గారు ఉన్నారు. మనమందరం కూడా అంటే అది ఏమాత్రం కాదు కానీ ఒక గౌరవపదంగా గౌరవించి ఒక చిన్న మరి సన్మానం చేయాలన్నటువంటి ఒక తపనతో మరి సార్ గారిని దయచేసి మరి కొంచెం మీరు సపోర్ట్ చేయండి. ఒక 2 సార్లు మరి సార్ గారు దంపతులైనటువంటి అనిత మేడం గారు కూడాను మరి ముందుకు వచ్చినట్టయితే వారికి మరి చిన్న సన్మాన కార్యక్రమం ఉంది. మరి సీనియర్ లీడర్స్ అందరు కూడాను వచ్చి మరి సార్ గారిని మరి సన్మానం చేయాలని మనం చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత కేక్ కట్ చేసుకుందామండి. ఆ తర్వాత కేక్ కటింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఎవరైనా మాట్లాడవలసినటువంటి వారికి ఒక ఇద్దరిని అవకాశం కల్పిస్తాం. దయచేసి విషయం అందరూ కూడా మరి జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తున్నాం. రండి సార్, అలా ముందుకు రండి సార్. కొంచెం వెనుకల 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 పిలిచివ్వండి ముందుకు. రైట్ రండి మేడం. మేడం గారు కూడా కూర్చోబెట్టండి. మేడం గారు అందరూ క్లాస్ పెట్టండి, అందరూ క్లాస్ పెట్టండి, అందరూ అందరూ. Thank you sir, thank you, thank you.
ఓకేనా అనే కొంచెం
Leaders sir, sir గారు రండి సార్.
ఇది వీడియోలో ఉంది. అన్న కొంచెం నువ్వు వెనక్కి వస్తావా లేకపోతే తప్పుకో, ఫొటోస్ తీద్దాం.
కొంచెం కొంచెం వెనక్కి వెళ్దాం.
ఓకేనండి.
దగ్గర తిప్పి. Okay.
Okay sir, thank you sir. అందరు కూడా మరి ఈ యొక్క సమయంలో అందరు గట్టిగా క్లాప్స్ కొట్టండి. అందరు గట్టిగా గట్టిగా.
ఫోటో ఫోటో
సరే.
ఇది పట్టుకో. Sir sir.
అలా కాదు సార్, పైకి చూస్తున్నట్టుంది కదా, ఇక్కడ వెళ్తే కరెక్ట్గా వస్తారు.
ఓకే.
సార్ అలా నిల్చుంటే ఒక ఫోటో తీయండి.
లైవ్లో ఉంది కదా, లైవ్లో చూసుకోవడం నైట్.
ఆ? కాదు, అలా కాదు. ఇందాక ఒకసారి ఇలా పడుతుంది,
ఇది
నువ్వు అంత లూజ్గా పెట్టేస్తా.
ఇది కాదు బా, లూజ్గా పెట్టకపోతే.
నేను ఇందాక జగ్ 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 చేస్తాను భయానికి. స్టార్టింగ్ కదా మరి, తెలియాలి పూర్తిగా.
ఓకే.
ఇది ఓన్లీ క్యామా?
అది ఓన్లీ కెమెరా. ఇదే రికార్డింగ్.
ఒకసారి గమనించండి. మరి ఈ సమయంలో ఈ సమావేశానికి గుర్తింపుగా మనమందరం కూడా మరి గమనించాలి. ఈ సమయంలో కేక్ కట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఎప్పటికీ ఇలాంటివి జరగాలి. ఈ ఆదివాసి మరి సమావేశం, ఈ ఆదివాసి మరి ప్రపంచ ఆదివాసి దినోత్సవం ఇలాగనే ఉత్సాహముగా ఇంతకంటే గొప్పగా జరగాలని మనమందరం కోరుకుందాం. మరి దయచేసి ఓకే, అందరు క్లాప్స్ కొట్టండి. అందరి మనసు, అందరి మనస్తత్వం ఆ కేకులో ఏవైతే అలంకరింపబడ్డాయో ఒకసారి గుర్తించండి. అలాంటి తీయటి మనసు, అలాంటి మంచి మనసు అందరు కలిగి ఉండాలని మరొకసారి మనవి చేస్తున్నాం. నిజానికి అలాంటి మనసు కలిగి మనం ఉండగలిగినప్పుడు మనమందరం కూడా ఏకమత్యంగా కలిగి ముందుకు సాగగలుగుతాం. దయచేసి గమనించండి. ఈ యొక్క కేకులో ఉన్నటువంటి అలంకరించినటువంటి ఆ యొక్క మరి స్క్రీన్ కానీ మనం చూడవచ్చు. అయినప్పటికీ అలాంటి మనసు మనం కలిగి ఉండాలని ఎల్లప్పుడూ మరి ప్రతి సంవత్సరం కూడా అటువంటి మంచి మనసు మనకు నిజానికి మరి పవన్ సార్ గారు మనకు మరి మన ముందు ఉండడం మనమందరి యొక్క అదృష్టమని మనం భావించాలి. Okay sir, thank you sir. మీరందరూ సహకరించినారు, మీ అందరికీ నా ధన్యవాదాలు.
సార్ అందరు తినిపించాలంటే పెద్ద కేక్ ఇస్తున్నారు సార్.
దయచేసి సహకరించండి, గమనించండి. మరికొన్ని సందేశాలు మనము విందాం. దయచేసి ఎవరు కూర్చోవలసినటువంటి ప్లేస్ వారు కూర్చోవాలని మనం చూస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో మరి సతీష్ సార్ గారు ఉన్నారు. వారు వచ్చి ఒక 2 నిమిషాలు ఈ ఆదివాసి మరి సంబంధించి వారు వచ్చి ఒక 2 నిమిషాలు మాట్లాడాలని మరి అందరూ కూడా గట్టిగా క్లాస్ పెట్టి సార్ గారికి ఈ యొక్క సమయంలో మనము ఇస్తున్నప్పుడు సార్ గారు రండి సార్.
డాడీ డాడీ కొంచెం అటు
జై ఆదివాసి, జై ఆదివాసి. ఇవాళ వచ్చినటువంటి మన ఆదివాసీ బిడ్డలందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఆదివాసీ దినోత్సవం ఎంతో మంది పాటుపడడం వల్ల, కృషి వల్ల ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అనేది ప్రపంచంలో ఉన్నటువంటి ఆదివాసీ తెగలందరూ కూడా ఒక దినం ఉండాలి అనే సంకల్పంతో 1982వ సంవత్సరంలో జెనీవా దేశంలో ఆగస్టు 9వ తారీఖున ఒక మేధావి వర్గం, అంటే అటవీ సంరక్షణ హక్కుల కోసం పోరాడే ఒక స్వాతంత్ర అభ్యర్థులు దీనికోసం ఐక్యరాజ్య సమితిలో మాట్లాడడం జరిగింది. ఆ విధంగా ఆదివాసీ బిడ్డలకు కూడా ఒక దినాన్ని ఏర్పాటు చేయాలని ఎవరైతే ఈ హక్కులు, ఆదివాసీ హక్కులు, అటవీ హక్కుల సంరక్షణ కోసం ఒక దినాన్ని ఏర్పాటు చేయాలని ఎప్పుడైతే చెప్పారో ఐక్యరాజ్య సమితి దానికి అనుగుణంగా 1994వ సంవత్సరంలో మనకి ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే 1982లో ఏర్పాటు చేసినటువంటి ఆ సదస్సులో మొదటి మూలంగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఎవరైతే ఆదివాసుల కోసం, ఆదివాసుల హక్కుల కోసం, అటవీ పరిరక్షణ కోసం ఆనాడు ఏర్పడినటువంటి మూలమే 1994వ సంవత్సరంలో మనకి ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అంటే ఈ దినం అనేది మనకు ఏ విధమైనటువంటి ఆహారాలు సేకరించే వాళ్ళు, జీవన ప్రమాణాలు ఏ విధంగా ఉండేవి అని 10 సంవత్సరాలు అధ్యయనం చేశారు. ఆ అధ్యయనంలో భాగంగా 2014 వరకు మనకి ఆదివాసీ అభివృద్ధి సంవత్సరాలుగా ప్రకటించారు. ఈ విధంగా మనకి ఆదివాసీ దినోత్సవాన్ని ప్రకటించిన తర్వాత నుంచి ప్రపంచ నలుమూలలతో ఉన్నటువంటి ఆదివాసులు అందరూ కూడా ఈ దినాన్ని చాలా పెద్దగా పండగగా చేసుకుంటున్నారు. ఆ విధంగానే మనకి ఈరోజు ఈ గ్రామంలో మన ఆదివాసీ ట్రస్ట్ తరపున మన పడల్ గారు ఎంతో మంది జీవితాల్ని, అంటే మన ఆదివాసీ బిడ్డలు చాలా వెనుకబడి ఉన్నారు, వాళ్ళకి సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాల సపోర్ట్ చేయాలి. నాకున్న జ్ఞానాన్ని, నాకున్న విద్యని అందరికి పంచాలని ఈ ఆదివాసీ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని తరపున ప్రత్యేకించి మనందరూ మనం మన పడాల సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ క్లాప్స్ కొట్టాలని కోరుతున్నాను.
లైవ్ అండి.
ఎందుకంటే ఎవరు ఊహించని చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఆదివాసులు ఏ విధంగా ఉన్నారని అధ్యయనం చేసిన సారు, ఎందుకంటే సారు ఒకప్పుడు ఎంప్లాయ్ కాబట్టి ఎన్నో చూస్తున్నారు. అలాగే చిన్నప్పటి నుండి ఏ విధమైన జీవనం సాగించారో తనకి తెలుసు. ఆ విధమైన పరిణామాల్లో ఆదివాసులు కూడా నా వంతు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందుకోసమే మనం కూడా ఒక బాధ్యతగా సార్ చెప్పినటువంటి విషయాల్ని గ్రహించి మన కుటుంబాల్ని, మన గ్రామాల్ని కూడా చక్కగా బాగు చేయాల్సిందిగా కోరుచున్నాను. ఇంత అవకాశం ఇచ్చినటువంటి నా పెద్దలకు నమస్కారాలతో తెలియజేస్తున్నాను.
Thank you sir.
మరి సతీష్ సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిజాన్ని సార్ గారు ఒక మంచి మనసుని గుర్తించి ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారో ఎప్పుడు ఎన్నడూ లేనటువంటి కనువిరిగింది మనం ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు చూడలేదని గుర్తించి నిజానికి మన ముందు సార్ గారు చేపడుతున్నటువంటి కార్యక్రమాలను గురించి తెలియపరచడం జరిగింది. నిజానికి మరి ఈ సమయంలో మరొక చోటకి మనం వెళ్ళాలి కాబట్టి మన మధ్యలో మన అందరి భవిష్యత్తుని కోరుకొని మంచి మనసు కలిగినటువంటి పడవ సార్ గారికి మనం మరియు మీ తరఫున నా తరఫున సార్ గారు లేచి మంచి సందేశము అందించాలని అందరూ కూడా గట్టిగా గట్టిగా క్లాస్ కొట్టి సార్ గారికి ఈ యొక్క సమయం ఇద్దాం.
ఇది కూడా పట్టుకోరాదా? ఒక 2 నిమిషాలు. లేదు
పెట్టేద్దాం ఇక్కడ.
లేదు, అవునా?
జై ఆదివాసీ, జై ఆదివాసీ. Okay, thank you sir. ఈరోజు పండగ దినం, ప్రపంచమంతా కూడా ఈరోజు పండగ దినంగా మనం భావిస్తాం. ఎందుకనగా ప్రపంచ దేశాలు దాదాపు 193 దేశాలు, భారతదేశంలో ఉన్నటువంటి కాకుండా 193 దేశాలు ఏదైతే ఐక్యరాజ్య సమితి నిర్ణయించినటువంటి ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఆగస్టు 9న ఉందో అదంతా కూడా ప్రపంచ దేశంలో ఉన్నటువంటి షెడ్యూల్డ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఈరోజు పండుగ దినంగా మనం భావించే రోజు. అందుకాబట్టి దీనికి ప్రత్యేకమైనటువంటి దినంగా పాటించి ఈరోజు మనందరూ కూడా ఇంత వేదికలకు ఇక్కడే కాకుండా ప్రతి మండలంలో కూడా, ప్రతి జిల్లాలో కూడా, ప్రతి రాష్ట్రంలో కూడా, దేశాల్లో కూడా, ప్రతి దేశంలో కూడా దాదాపు 193 దేశాలు ఈ రోజు నిజంగా గర్వించదగ్గ రోజు ఇది. ఈ రోజుని మనం ఆదివాసీ అంటే నరాలు నిక్కబొడిచి మనకి మనము చాటి చెప్పే ఒక రోజు ఈ రోజు మనకి నిజంగా ఐక్యరాజ్య సమితిని ఈ రోజు మనందరూ కూడా రుణపడి ఉండాలి. ఎందుకంటే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అనేది చాలా గర్వకరమైన విషయం. దానికన్నా ముందు ఈ రోజు నిజంగా సుదీర్ఘ ప్రాంతం నుండి మీరందరూ కూడా ఎంతో ఇంటీరియర్ ప్రాంతం కొండ కోనలో ఉన్నటువంటి మన ఇంటీరియర్ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఆదివాసీ సోదరుడు కూడా ఈ యొక్క ఆదివాసీ ట్రస్ట్ మీటింగ్ అంతో పాటు ఆదివాసీ దినోత్సవానికి వచ్చినటువంటి ప్రతి స్త్రీకి, ప్రతి పురుషుడికి కూడా మీ అందరూ కూడా, అలాగే డైస్ మీద ఉన్నటువంటి మన పెద్దలు నిజంగా ఆ మహనీయులు కూడా అందరూ ఎంతో మంది చక్కగా మాట్లాడేటువంటి వేదిక మీ అందరూ కూడా చేతులు జోడించి శిరసు వంచి పాదం తెలియజేస్తున్నాం మీ అందరికీ కూడా. ఎందుకంటే ఆదివాసీ బిడ్డ అంటే సాంప్రదాయాలకి, నీతి నిజాయితీకి మారిపోయినటువంటి మనం ఈరోజు ఇంతటి చక్కటి వాతావరణంలో మనమందరూ కూర్చొని మంచి మంచి విషయాలు చెప్తూ, నిజంగా చరిత్ర చెప్తూ ఆ చరిత్ర అనేది చాలా విలువైన కాబట్టి ఆ చరిత్ర మనం పక్కన తెలుసుకోవాలా. ఈ రోజు పుట్టాం రేపటికి కూడా ఉండే విధానం కాదు. చరిత్ర ఆ రోజు ఎంతో గొప్ప దినం. ఆ చరిత్ర కంపల్సరీ ఎంతో మంది మహా పెద్దలు మంచి మంచి మాటలు చెప్పడం జరిగింది. చరిత్ర ఇంపార్టెంట్, ఎందుకంటే చరిత్ర వల్లే మనం పుట్టాం కాబట్టి, చరిత్ర వల్లే మనం నడుస్తున్నాం కాబట్టి చరిత్ర తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యతమైన విషయం. కాబట్టి చరిత్ర ప్రతి వ్యక్తి తెలుసుకోవాలి. హిస్టరీ తెలుసుకోకపోతే జీవన విధానం, మనసు యొక్క మనుగడ అనేది మనకు తెలిసే పరిస్థితి ఉండదు. అందుకాబట్టి చరిత్ర చెప్పే దినం ఇలాంటి రోజు మాత్రమే మనకు వస్తాయి. అందుకాబట్టి మనం ఈరోజు ఆదివాసీ అంటే నిజంగా ఎవరికి భుజాలు తడుముకోకుండా నేను ఆదివాసీ అని గర్వంగా చెప్పుకున్న ఈరోజు ఎవరి ప్రపంచంలో ఎవరికి అగ్రవర్ణ కులాలకు లేనటువంటి నిమ్న జాతులకి మన యొక్క ఆదివాసులకి మాత్రమే ఈ యొక్క దినంగా ప్రకటించడం నిజంగా శుభసూచకమైన విషయం, చాలా గర్వకరమైన విషయం. అలాంటి దినం ఈరోజు జరుపుకుంటున్నాం. ఆ వేదిక ఈరోజు మన అంతర్లా గ్రామంలో మనం మాట్లాడుకున్నాం, మనలాగానే ఎంతో మంది ప్రపంచ దేశాలంతా కూడా మాట్లాడుతుంది. అందుకాబట్టి ఆ దినాన్ని మనం ప్రతిరోజు కూడా పండుగ దినంగా భావించాలి. ఆ యొక్క దినం ద్వారా ఆదివాసీ ట్రస్ట్ ద్వారా ఈ రోజు మనం అందరం కూడా ఒక సమయంగా కలిసి మంచి మంచి విషయాలు చర్చించుకునే దినంగా ఈ రోజు మనం అందరం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఆదివాసీ ట్రస్ట్ లో భాగంగా ఈ ఐక్యరాజ్య సమితి ఏ మాదిరిగా వచ్చింది, ఎలా వచ్చింది అనేది మీకు అందరికీ తెలిసే పరిస్థితి ఉండాలి. ఎందుకంటే రేపు ఎవరైనా కూడా ఆదివాసీ అంటే మనమంతా నిరక్షరాస్యులం కాబట్టి, నిరక్షరాస్యులు కాదు, జ్ఞానం విజ్ఞానమైన రెండింటిని ప్రతి వేదికలో చెప్తుంటాం. జ్ఞానవంతుడు చదువుకున్నవాడు కాదు, మన కొండ కొండలో నివసించేటువంటి ఆకులను మధ్యలో ఒక జాతి ఆదివాసుల మనం, మనకు కూడా విజ్ఞానం కలిగినటువంటి మనుషులు మనం ఉన్నాం. విజ్ఞానం కలిగినటువంటి వ్యక్తి ఎప్పుడు ఉంటామంటే మంచి మనసు కలిగి ఉండి, సమాజం సేవ చేయాలనే మంచి సౌకర్యం కలిగి ఉండి, అటువంటి మనిషి మనం, అటువంటి ఆదివాసీ జాతి మనం. ఎవరికి మోసం చేయడం తెలీదు, ఎవరికి అన్యాయం చేయడం తెలీదు, ఒక్కటి నీతి నిజాయితీ మాత్రమే బతికి ముందుకు పోయే జాతి మనం. అటువంటి జాతి ఈ రోజు మనమంతా కూడా ఇలాంటి వేదిక కూర్చొని మాట్లాడే ఒక గర్వమైన దినం కోసం మనం కంపల్సరీ తెలుసుకునే దినం ఈరోజు తెలుసుకోవాలి ప్రతి సభ్యుడు కూడా. మనకి ఆదివాసీ అంటే మనం ఎవరు? చైతన్యం పొందాలా, మనమందరూ కూడా చైతన్యం పొందాలా, గొంతెత్తి మాట్లాడే ప్రతి వ్యక్తికి రావాలా మన ఆదివాసీ బిడ్డకి. ఆదివాసీ అంటే మీరు చేతులు చెప్పాలి గట్టిగా, ఆదివాసీ అని చెప్పాలి మీ అందరూ కూడా. వెరీ గుడ్. కొండ కొండలో నివసించే ఆకులు నిలబడుతున్న ఒక జాతి మనది. ఆ జాతిని ప్రభుత్వాలు, ఆ పాలకులు రకరకాల పేర్లు పెట్టి పిలుస్తుంటారు మనకి. ఎందుకంటే కొన్ని ఏరియాలకి, కొన్ని ప్రాంతాలకి ఆ పాలకులు నిజంగా అగ్రవర్ణ కులాలు ఎవరైతే ఉన్నారో ఆ అగ్రవర్ణ కులాలంతా కూడా మనకి నిమ్న జాతులు, ఎస్సీ మైనారిటీ పీపుల్స్ ఎవరైతే ఉన్నామో మనకంతా కూడా నిజంగా వెనుకబడిన జాతికి రకరకాల పేర్లు పెట్టి పిలుస్తుంటారు. అయినా పర్వాలేదు, ఎందుకంటే మనకి నీతి నిజాయితీ తక్కువ కాదు కాబట్టి మనమంతా కూడా ఈరోజు ప్రత్యేక దినం ఆ ప్రభుత్వాలు నిజంగా ఐక్యరాజ్య సమితి 193 దేశాల ఐక్యరాజ్య సమితి ఏదైతే ఉందో ఆ దేశమే గుర్తించి ఈ రోజు మనందరికీ ప్రపంచంలోని ఆదివాసులందరికీ ప్రత్యేక దినంగా ప్రకటించి ఆ ప్రత్యేక దినం ఏ మాదిరిగా వచ్చిందో అందరూ తెలుసుకోవాలి. మనకి స్వతంత్రం దాదాపు 1947 ఆగస్టు 15 ఏ మాదిరిగా వచ్చిందో అదే మాదిరిగా మనకి నిజంగా ఆ మన దేశానికి పాలించినటువంటి ఎంతో మంది నిజంగా మిగతా ఏదైతే బయట దేశస్తులు ఏమవుతున్నారో, డచ్ వాళ్ళు కానీ, ఫ్రెంచ్ వాళ్ళు కానీ, ఇంగ్లీష్ వాళ్ళు కానీ, రకరకాల వ్యక్తులు వ్యాపార నిమిత్తం వచ్చి మన దేశాన్ని పాలించి పూర్తిగా మనకి వాళ్ళే పూర్తిగా మన యొక్క ఆస్తుల్ని కానీ మన యొక్క అదన్నీ కూడా దోచుకునే పరిస్థితి మనమంతా కూడా చరిత్ర చూసాం. దాంతో మాదిరిగా ఆ చరిత్ర చూడడమే కాకుండా నిజంగా బ్రిటిష్ వాళ్ళు మనకి పూర్తిగా వారి వర్తక సంఘాలు వచ్చి వారి వ్యాపార నిమిత్తం చేసుకుని పోయే పరిస్థితి ఉంది. కానీ వందల సంవత్సరాలు నిజంగా బ్రిటిష్ కాలం నుండి ఆ వందల సంవత్సరాలు మనకి పాలించి పూర్తిగా మనకి మన యొక్క ఆస్తుల్ని అంతస్తుల్ని వాళ్ళు పూర్తిగా మనల్ని దోచుకునే పరిస్థితి కాకుండా ఇక్కడ ఉన్నటువంటి భారతీయుల్ని ప్రత్యేకంగా ఆదివాసుల్ని టార్గెట్ చేసుకుని ఎంతో చూసినట్లయితే ఆదివాసులు టార్గెట్ చేసుకుని ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎంతో హింసించే పరిస్థితి మనం చూసాం అందరూ కూడా. ఎందుకంటే అది ఎక్కువ కూడా కాదు, దాదాపు 76 సంవత్సరాలు అవుతుంది. చాలా మంది పూర్వీకులు ఎవరైనా ఉంటే ఆ చరిత్ర కూడా మనకు తెలిసే ఉంటది. అలాంటి చరిత్ర మనం తెలుసుకున్నప్పుడు ఆ మహనీయ ఇంగ్లాండ్ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఆ ఇంగ్లాండ్ సోదరులు ఎవరైతే ఉన్నారో, ఆ బ్రిటిష్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన దేశాన్ని నిజంగా పాలించి మనం హింసించి ఎన్నో ఇబ్బందులు పెట్టే పరిస్థితి చూసాం మనమంతా కూడా. కానీ అదే నాయకులు, అదే వ్యక్తులు నిజంగా ఆ నాయకుల్లోనూ అందులోనూ కొందరు మంచి ఉన్నా, కొందరు చెడ్డలు ఉన్నా కూడా ఆ ఇంగ్లాండ్ నుంచి వచ్చినటువంటి ఐమన్ దాస్ అనే 1932లో ఏదైతే ఐమన్ దాస్ ఉన్నారో ఆ వ్యక్తి మన భారతదేశంలో వచ్చి ఉద్యోగరీత్యా వచ్చి దానికి నిజంగా ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ లో, ఆదిలాబాద్ ప్రాంతంలో ఆదివాసీ గోండు జాతి ఎవరైతే ఉన్నారో ఆ జాతి వర్గానికి అంతా కూడా చూసినప్పుడు ఆ మనసును చలించింది, మానవత్వం ఉందనుకున్న ఆ వ్యక్తికి. బ్రిటిష్ వారికి అందరికీ లేకపోయినా ఒక బ్రిటిష్ వ్యక్తి ఆ అధికారికి మాత్రం మానవత్వం ఉంది. ఐమన్ దాస్ అనే వ్యక్తి నిజంగా ఆదివాసుల యొక్క ప్రాంతానికి పోయి ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్లో పోయి మన ఆదివాసుల యొక్క మనుగడ, మన ఆరోగ్య జీవన విధానం చూసి ఆ వ్యక్తి నిజంగా చలించిపోయి పూర్తిగా మన ఆదివాసులతో కలిసిపోయే పరిస్థితి చేసి ఆ వ్యక్తి ఐమన్ దాస్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆదివాసుల యొక్క జీవన విధానం అంతా కూడా పరిశీలించి ఆ వ్యక్తి పూర్తిగా నిజంగా సాధ్యపడటం అటవీ సంరక్షణ చట్టం ఏదైతే 1982లో ఏదైతే మనకి ఆ సమావేశంలో ఉందో ఆ 82 సమావేశంలో అప్పుడు ఒక వాళ్ళు ఆదివాసుల సంరక్షణ ఒక ఆదివాసులకి ఒక నాయకుడిగా తయారు చేసి ఆ వ్యక్తిని ఒక అధ్యక్షుడిగా తయారు చేసడం జరిగింది. అప్పటి నుండి ఆదివాసులకి పూర్తిగా మన 1982లో ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసి ఇది పూర్తిగా మన భారతదేశంలో ప్రపంచ దేశాలు కాదు, ప్రపంచ దేశాల మీటింగ్ 1982లో చేస్తే మొత్తం ఇండియాలో మన భారతదేశంలో 29 రాష్ట్రాలు ఏదైతే ఉందో ఇప్పుడైతే ఎంత 143 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతీయులు ఎవరైతే ఇప్పుడు ఉన్నారో మన అందరి కోసం 1994లో ఐక్యరాజ్య సమితి ప్రత్యేకమైనటువంటి ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించి మన భారతదేశంలో కూడా జరుపుకొని ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా జరుపుకునే పరిస్థితి ఎవరికి వచ్చిందంటే కొత్త గొప్ప జ్ఞానవంతులు ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో, ఏదైతే ఉద్యోగ సంఘాలు ఉన్నాయో వాళ్ళు మాత్రమే చేసుకునే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజు అంతా కూడా నిజంగా ఈ ఆదివాసీ ట్రస్ట్ తీసుకొచ్చి దాదాపు 160,000 పైచిలకు ఈ వ్యవస్థ తీసుకొచ్చి మీరందరూ తీసుకొచ్చి ఈరోజు ప్రజలకి నిజంగా అట్టడుగు వర్గానికి కూడా ముందుకు తీసుకొచ్చినటువంటి మీ చరిత్ర ఇదంతా కూడా. అందుకాబట్టి ఆదివాసీ తక్కువ కాదు, మనం ఎవరికి తక్కువ, మనం అంతా కూడా మనం ఎవరికి తక్కువ? అగ్రవర్ణ కులాలకు అదే రెండు కళ్ళు ఉంటాయి, నిమ్న జాతి కులాలకు అదే రెండు కళ్ళు ఉంటాయి. ఎవరికి మనం తక్కువ కాదు. కానీ తప్పు ఎక్కువ ఎక్కడైతే ఉంటుందంటే పూర్తిగా మన ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం ఏదైతే ఉందో, ఇండియన్ డెమోక్రసీ, భారత ప్రజాస్వామ్యం ఏదైతే ఉందో, ఆ విలువలు మనం తెలుసుకోకపోవడమే మనం తక్కువైపోతున్నాం. అందుకాబట్టి మనం ఎవరికి తక్కువ కాదు మనం కూడా. అందుకాబట్టి ప్రతి ఆదివాసీ సోదర సోదరీమణులందరికీ నేను చెప్పే విషయం ఏంటంటే, మనమందరూ కూడా భారతదేశంలో ఉన్నటువంటి మనం వాళ్ళకి అగ్రవర్ణ కులానికి ఏ చట్టం ఉంటే, అగ్రవర్ణ కులాలకి ఏ పౌరసత్వం ఉంటే అది మనకుంది. కానీ మనం తెలుసుకోకపోవడం కారణం ఏంటంటే నిరక్షరాస్యం, చదువుకోలేకపోవడం. అందుకాబట్టి ప్రతి వ్యక్తి కూడా.